శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం గురూజీ సాయిరాం గారు కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, చదువు, ఉద్యోగం, విదేశీ ప్రయాణం, రాజకీయం, మానసిక సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ఇలా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి ఫోన్ చేయండి. శాశ్వతంగా పరిష్కారం చేయబడును. సంప్రదించాల్సిన phone number 7337226830. Hi friends, ఛానలుకి స్వాగతం. ఫ్రెండ్స్, డిఎం సార్ మారువేషంలో రోడ్డు పక్కన పానీపూరి బండి నడుపుకుంటూ పానీపూరీలు అమ్ముకుంటున్నాడు. ఇంతలో అక్కడికి ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ వచ్చి మామూలు ఇవ్వు అని అడుగుతాడు. మామూలా ఎందుకు అని ఆ డిఎం అడుగుతాడు. ఇక్కడి రోడ్డు మీద నిలబడి నువ్వు పానీపూరీలు అమ్ముకుంటున్నావుగా, అందుకు మామూలు ఇవ్వాలి అన్నాడు. ఇక్కడ ఈ మామూలు ఇవ్వటం అందరికీ అలవాటే, నువ్వు కొత్తగా వచ్చావు కదా, నీకు ఇంకా తెలియకపోవచ్చు. బండి పెట్టుకుని బిజినెస్ చేయాలంటే వారం రోజుల మామూలు అంటే రోజుకు 100 రూపాయల చొప్పున 7 రోజులకు 700 రూపాయలు ఇవ్వు అన్నాడు. ఆ మాటకు డిఎంకి బాగా కోపం వచ్చేస్తుంది. దాంతో ఆ పోలీస్ ఇన్స్పెక్టర్ని ఏం చేశాడో తెలిస్తే ఎవరైనా షాక్ అవ్వాల్సిందే. కాబట్టి ఆ వివరాలు ఏంటో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే తర్వాత మీరు మర్చిపోతారు. ఫ్రెండ్స్, ఈ ఘటన ఉత్తరప్రదేశ్లోని లక్నో నగరంలో జరిగింది. అక్కడ పానీపూరి అమ్మే ఒక వ్యక్తి ఉన్నాడు. అతడికి ఒక కొడుకు ఉన్నాడు. అతని పేరు దీపక్. ఆ దీపక్ రాత్రింబవళ్లు కష్టపడి 10వ తరగతి పరీక్షలకు చదువుకుంటూ ఉండేవాడు. పానీపూరీలు అమ్మి వచ్చిన డబ్బుతో ఆ తండ్రి కొడుకు దీపక్ను పెద్ద స్కూల్లో చదివించుకుంటూ ఉన్నాడు. ఆ ఏడాది జరిగిన 10వ తరగతి పరీక్షల్లో మొత్తం ఉత్తరప్రదేశ్లో దీపక్ అగ్రస్థానంలో నిలిచాడు. అయితే ఒకరోజు ఆ తండ్రి దీపక్తో ఇలా అన్నాడు, బాబు దీపక్, ఈరోజు నువ్వు నాతో పాటు పానీపూరి దుకాణానికి రావాలి. ఎందుకంటే ఈరోజు నగరంలో జాతర జరుగుతోంది. ఈరోజు ఎక్కువ మంది కస్టమర్లు వస్తారు. కాబట్టి నువ్వు నాకు కొంచెం సహాయం చేస్తే బాగుంటుంది అని అడిగాడు. సరే నాన్నా, నువ్వు ఎలా చెబితే అలా అంటూ దీపక్ సంతోషంగా తన తండ్రితో కలిసి పానీపూరి బండిని తోసుకుంటూ వెళ్తున్నాడు. దీపక్ తండ్రి కష్టపడి పానీపూరి బండిని తన ఇంటి నుంచి మార్కెట్ వరకు ఒక్కడే తోసుకుంటూ వెళ్లేవాడు. ఆ తర్వాత మార్కెట్కి వెళ్ళాక తన బండిని రోడ్డు పక్కన పెట్టుకునేవాడు. ఇక బండి మీద పానీపూరి సామాగ్రిని భద్రంగా అమర్చుతున్నాడు. ఇక కొడుకు దీపక్ కూడా ఆ తండ్రికి బాగా హెల్ప్ చేస్తున్నాడు. అంతా సెట్ చేసుకున్నాక నెమ్మదిగా బండి దగ్గరకు కస్టమర్స్ రాక మొదలైంది. ఇంతలో అక్కడికి ఒక ఇన్స్పెక్టర్ మామూలు వసూలు చేయటానికి వచ్చాడు. నువ్వు గత 7 రోజులుగా మామూలు ఇవ్వటమే లేదు. నువ్వు మొత్తం 7 రోజులకు 700 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది అన్నాడు. కాని దీపక్ తండ్రి తన దగ్గర అంత మొత్తం లేదు, రేపు ఇస్తాను అంటూ ఆ ఇన్స్పెక్టర్కి చెప్పాడు. దాంతో ఆ ఇన్స్పెక్టర్కి విపరీతమైన కోపం వచ్చేసింది. మొత్తం వారం రోజుల డబ్బును ఇప్పుడే చెల్లించాలి, లేదంటే నీ పానీపూరి బండిని తోసి పారేస్తాను అన్నాడు.
ఆ ఇన్స్పెక్టర్ మాటలకు అడ్డుపడుతూ, అయినా మీకెందుకు డబ్బులివ్వాలి సార్? మేము కష్టపడి సంపాదిస్తున్నాం. మేము మీకు ఎందుకు డబ్బు చెల్లించాలి అని గట్టిగా అడిగాడు దీపక్ తండ్రి. ఆ మాటలకు ఆ ఇన్స్పెక్టర్కి మరింత కోపం వచ్చింది. ఇప్పుడు 700 రూపాయలు ఇస్తావా ఇవ్వు, లేదంటే బండి మొత్తాన్ని తిరగేసేస్తాను అంటూ బెదిరించాడు. దాంతో దీపక్ తండ్రి ఆ ఇన్స్పెక్టర్ పాదాలను పట్టుకుని, ప్రస్తుతం నా వద్ద డబ్బులేదు, కరుణించండి అంటూ వేడుకుంటున్నాడు. రేపు ఎలాగూ డబ్బులిస్తాను అని బ్రతిమాలుతున్నాడు. కాని ఆ పోలీస్కి ఆ పానీపూరి బండివాడు అన్న మాటలకు కోపంతో బండిని కిందికి పడేశాడు. దాంతో బండిమీద జాగ్రత్తగా సర్దుకున్న పానీపూరీలన్నీ నేలపాలయ్యాయి. రోడ్డుపై అంతా అస్తవ్యస్తంగా పడిపోయాయి. అది చూసిన దీపక్ తండ్రి బోరున విలపించాడు. ఈ సంఘటన చూసి దీపక్ చాలా బాధపడ్డాడు. రోడ్డుమీద అంతమంది ముందు తనకు జరిగిన అవమానాన్ని దీపక్ తండ్రి తట్టుకోలేకపోయాడు. ఆ అవమానం తర్వాత దీపక్ తండ్రి ఇంటికి వెళ్లి ఆ రాత్రి అదే బాధతో నిద్రపోయాడు. అయితే మరుసటి రోజు ఉదయం దీపక్ తల్లి తన భర్తను లేపినప్పుడు అతను కదలకపోవటంతో ఆమె కంగారు పడింది. వెంటనే కొడుకు దీపక్ని పిలిచింది. వెంటనే దీపక్ అక్కడికి వచ్చాడు. అతను కూడా తండ్రిని లేపటానికి ప్రయత్నించాడు. కాని అతను లేవలేదు. అప్పుడు దీపక్ డాక్టర్కి ఫోన్ చేసి పిలిపించాడు. డాక్టర్ వచ్చి పరీక్షించి చూసి అతను చనిపోయాడని చెప్పాడు. బహుశా ఆయనకి హార్ట్అటాక్ వచ్చి ఉండొచ్చు అన్నాడు డాక్టర్. ఆ మాటలు విన్న దీపక్ మరియు అతని తల్లి ఇద్దరూ కూడా శోకసంద్రంలో మునిగిపోయారు. అప్పుడు దీపక్ ఆ సమయంలో ఒక ప్రతిజ్ఞ చేశాడు. ఏదో ఒకరోజు తాను కూడా ఒక పెద్ద ఆఫీసర్గా ఎదగాలని గట్టిగా అనుకుంటాడు. ఆ తర్వాత ఈ మామూళ్ల వసూళ్లను ఆపేసేలా చర్యలు తీసుకుంటాను. అలాగే తన తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకుంటానని నిర్ణయించుకుంటాడు. తండ్రికి జరిగిన అవమానాన్ని అతను తన కళ్లారా చూశాడు. ఈ ఘటనను అతను ఎంతకీ మర్చిపోలేకపోయాడు. తన తండ్రి తన కళ్ల ముందే ఒకరి కాళ్లు పట్టుకోవటం చూశాడు. కన్నీళ్లతో ఆ ఇన్స్పెక్టర్తో మొరపెట్టుకోవటం చూశాడు. ఈ సంఘటనలన్నీ దీపక్కి అనుక్షణం గుర్తొస్తూనే ఉన్నాయి. ఉన్నత స్థాయి ఉద్యోగం ఏది ఉందా అంటూ ఆరా తీశాడు. అయితే జిల్లాలో ఏదైనా అత్యున్నత పదవి ఉందంటే అది డిఎం పదవి అని తెలుసుకున్నాడు. సబ్ ఇన్స్పెక్టర్లంతా, పోలీసులంతా డిఎం పరిధిలోకి వస్తారని తెలుసుకున్నాడు. డిఎం పోస్టులో వచ్చేవారికి మంచి పెద్ద బంగ్లా కూడా ఇస్తారని, పనులు చేయటానికి సర్వెంట్స్ కూడా ఉంటారని తెలుసుకున్నాడు. ఏ పోలీసులతో ఏం పనులు చేయించాలో చెప్పే పవర్ డిఎంకి ఉంటుంది అని తెలిసాక ఇప్పుడు తాను డిఎం అవుతానని దీపక్ మనసులోనే నిర్ణయించుకుంటాడు. దీని తర్వాత అతను ఇంకా బాగా చదువుకున్నాడు. తర్వాత అతను డిఎం కావటానికి యూపీఎస్సీ పరీక్ష రాయాల్సి ఉంటుంది అనుకున్నాడు. అయితే ఈ పరీక్ష రాయటం చాలా కష్టం. అయినా సరే దీపక్ మనసులో దృఢ సంకల్పం ఉంది. అది ఏంటంటే తన తండ్రికి జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవటం. కాబట్టి కష్టపడి చదవాలనుకున్నాడు. ఆ తర్వాత దీపక్ తల్లి కొడుకు చదువు కోసం తన పొలంలో కొంత భాగాన్ని అమ్మేసింది. ఆ డబ్బుతో బాగా చదివించటం మొదలుపెట్టింది. తన కల నెరవేర్చుకోమని చెప్పింది.
అయితే అప్పటికి 10వ తరగతి మాత్రమే చదివాడు దీపక్. ఇక ఇప్పుడు 12వ తరగతి పరీక్షలకు బాగా చదివి పాసయ్యాడు. అతను తిరిగి ఉత్తరప్రదేశ్ మొత్తాన్ని అగ్రస్థానంలో నిలిపాడు. తన కళాశాల చదువుతో పాటు యూపీఎస్సీకి కూడా ప్రిపరేషన్ మొదలు పెడతాడు. కాలేజ్ చదువు పూర్తి కాగానే పై చదువుల కోసం ఢిల్లీలోని ముఖర్జీ నగర్కి వెళ్లాడు. అక్కడ యూపీఎస్సీకి ప్రిపేర్ కావటం స్టార్ట్ చేశాడు. తన సంకల్పం చాలా బలంగా ఉంది. తన తండ్రి చేసిన పోరాటాలు, త్యాగాలు అన్నింటినీ దీపక్ గుర్తు చేసుకుంటూనే ఉన్నాడు. ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నా తండ్రికి జరిగిన ఆ సంఘటనను అతను మర్చిపోలేకపోయాడు. అందుకే అతను జాగ్రత్తగా ఒక్కో మెట్టు ఎక్కుతూ వస్తున్నాడు. ఇక మొదటిసారిగా దీపక్ ఎదురుచూస్తున్న సమయం రానే వచ్చింది. అతను యూపీఎస్సీ యొక్క మొదటి పరీక్షలో చాలా మంచి మార్కులు సాధించి సెలెక్ట్ అవుతాడు. దీని తర్వాత అతను రెండవ పరీక్షలో కూడా చాలా మంచి మార్కులతో ఉత్తీర్ణుడయ్యాడు. సమయం నెమ్మదిగా గడుస్తోంది. ఆ తర్వాత మంచి మార్కులతో మూడవ పరీక్షలో కూడా టాప్ ప్లేస్లో నిలబడ్డాడు. ఆ తర్వాత అతను తన ఫైనల్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాడు. అతను డిఎం కావటానికి ఒక అడుగు దూరంలో ఉన్నాడు. స్నేహితులారా, ఈ సంఘటన కల్పిత కథ అని మీరు అనుకోవచ్చు, కాని ఇది నిజమైన సంఘటన. ఈ కథ చాలా మందికి స్ఫూర్తినిస్తుంది. నేటికీ మన దేశంలో చాలా మంది మధ్యతరగతి పేద కుటుంబ సభ్యులు ఏదో ఒకలా ఎదగాలని కోరుకుంటారు. కొందరు ఐపీఎస్ కావాలని, కొందరు ఐఏఎస్ కావాలని, కొందరు లాయర్ కావాలని, ఇంకొందరు ఇంజనీర్ కావాలని కోరుకుంటారు. కాని వారికి తగిన వనరులు అందుబాటులో ఉండవు. ఈరోజు చాలా మంది విద్యార్థులకు వారి చదువుకు సంబంధించి, ఎదుగుదలకు సంబంధించి తగినంత సమాచారం కూడా లభించదు. దీనివల్ల వారు తమ జీవితంలో ఏమీ సాధించలేకుండానే మిగిలిపోతున్నారు. డిఎం అవ్వాలంటే ఏం చేయాలో కూడా చాలా మందికి తెలియదు. ఏఎస్పీ అవ్వాలంటే ఏం చేయాలో కూడా తెలియదు. చాలామంది 12వ తరగతి వరకు ఇలాగే చదువుకొని కాలేజీకి వెళ్లాల్సి వస్తే ఏం చేయాలో తెలియక సతమతమవుతున్నారు. ఇంజనీర్ కావటానికి ఏ సబ్జెక్ట్ని ఎంచుకోవాలి? న్యాయవాది కావటానికి నేను ఏ సబ్జెక్ట్ని ఎంచుకోవాలి? పోలీస్గా పనిచేయటానికి ఏ సబ్జెక్ట్ని ఎంచుకోవాలి? ఇటువంటి విషయాల మీద వారి దగ్గర ఎలాంటి సమాచారం ఉండదు. ఇకపోతే స్టోరీలోకి వెళ్తే దీపక్ ఇంటర్వ్యూని ఎదుర్కోవలసిన సమయం వచ్చింది. ఇంటర్వ్యూ బాగా చేసి చాలా కాన్ఫిడెంట్తో ఉన్నాడు. ఇక రిజల్ట్స్ వచ్చాక చూస్తే దీపక్ పేరు టాప్ ప్లేస్లో ఉంది. అవును ఫ్రెండ్స్, దీపక్ పేరు టాప్లో ఉంది. అది చూసి అతడికి షాక్ కొట్టినంత పనైంది. తాను ఇప్పుడు దాదాపు డిఎం అయిపోయినట్లే అనుకున్నాడు. చాలా సంతోషించాడు. ఇక తనకు మరికొద్ది రోజుల్లోనే ట్రైనింగ్ ఉండబోతుందని తెలుసుకున్నాడు. అలా ట్రైనింగ్ పూర్తి చేసుకుని తొలి పోస్టింగ్ అందుకున్నాడు. ఇప్పుడు జిల్లా మొత్తానికి అత్యంత శక్తివంతమైన అధికారి డిఎం అధికారి. ఇక తన తండ్రి యొక్క మరణానికి ప్రతీకారం తీర్చుకునే పనిలో ఇది మొదటి మెట్టుగా భావించాడు.
దీపక్ తన ముందు తన తండ్రికి జరిగిన దుర్మార్గాన్ని చూసి చాలా విలవిల్లాడిపోయాడు. ఆ సమయంలో తన లక్ష్యం పక్కదారి పట్టకుండా ఉండేందుకు ఈ విషయం ఎప్పుడూ గుర్తు చేసుకుంటూ ఉండేవాడు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ నిర్ణయాలు తీసుకుంటారు, కాని ఆ లక్ష్యాన్ని సాధించడం అంత సులభం కాదు అనుకుని పక్కకు వెళ్లిపోతూ ఉంటారు. ఆ లక్ష్యాన్ని చేరుకోవాలంటే మనసును అదుపులో ఉంచుకోవాలి అని దీపక్ నిరూపించి చూపించాడు. దీపక్ బాగా ట్రైనింగ్ చేయటంతో అదృష్టవశాత్తు అతని మొదటి పోస్టింగ్ కూడా లక్నోలోనే వచ్చింది. అవును, అదే లక్నో నగరంలో తన తండ్రిని కించపరిచారు. రద్దీగా ఉండే బజార్లో అతని తండ్రి ఆ రోజు ఆ ఇన్స్పెక్టర్ కాళ్లను పట్టుకుని బ్రతిమాలాడు, అరికాళ్లను నాకాడు. అదే లక్నోలో ఇప్పుడు దీపక్ డిఎం అధికారిగా నియమించబడ్డాడు. దీపక్ తల్లి తన కుమారుణ్ణి డిఎంగా చూసి చాలా సంతోషించింది. ఎందుకంటే దీపక్ తండ్రి తన కుమారుడికి ఒకసారి ఇలా చెప్పాడు, బాబూ, జీవితంలో చాలా గొప్ప స్థానానికి ఎదగాలి నువ్వు. ఈ పోలీసుల గర్వం అణిచేంత పెద్ద అధికారివి కావాలి అన్నాడు. ఇప్పుడు దీపక్ నిజంగా అంత గొప్ప అధికారి అయ్యాడు. లక్నోలో దీపక్ డిఎంగా బాధ్యతలు స్వీకరించాడు. డిఎం అయిన వెంటనే దీపక్ తన బాధ్యతను నిర్వర్తించాల్సి ఉంటుంది. ఇప్పుడు ముందుగా డిఎం అయి తన పని తాను చేసుకుంటూ దుకాణదారులు, బండి వ్యాపారులందరి దగ్గరికి వెళ్లి వారితో మాట్లాడటం స్టార్ట్ చేశాడు. పోలీసులు వచ్చి మామూళ్లు వసూలు చేస్తున్నారా అని ప్రశ్నించాడు. 6 ఏళ్ల క్రితం ఇక్కడ డబ్బులు దండుకున్న అదే పోలీస్ ఇన్స్పెక్టర్ ఇప్పటికీ ఇక్కడ డబ్బులు దండుకుంటున్నాడు. ఆయనకు ప్రతిరోజు 100 రూపాయలు చెల్లించాలి. ఇన్స్పెక్టర్ వారానికి ఒకసారి వస్తాడు. వారం మొత్తం మీద ఒక దుకాణానికి 700 రూపాయలు తీసుకుంటాడు అని అక్కడి వాళ్లంతా చెప్పుకొచ్చారు. ఇది విన్నప్పుడు డిఎం సార్ దీపక్లో ప్రతీకార భావన రగిలిపోయింది. దీని తర్వాత ఇప్పుడు ఆ పోలీస్ ఇన్స్పెక్టర్ని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవాలని, అతను ఎప్పటికీ లంచం వసూలు చేయకుండా మిగతా పోలీసులకు కూడా బుద్ధి వచ్చేలా చేయాలని తన మనసులో నిర్ణయించుకుంటాడు. దీని తర్వాత దీపక్ ఒక ప్రణాళిక వేస్తాడు. ఆ ప్రణాళికలో డిఎం దీపక్ మారువేషం ధరించి పానీపూరి బండితో రోడ్డు మీదికి వస్తాడు. అక్కడ 6 ఏళ్ల క్రితం దీపక్ కళ్ల ముందు తన తండ్రికి ఏ పోలీస్ ఇన్స్పెక్టర్ అయితే అవమానించి తన తండ్రి మరణానికి కారణమయ్యాడో అదే వ్యక్తి ఈరోజు దీపక్ ముందుకొచ్చాడు. ఆ రోజు ఆదివారం. ప్రతి ఆదివారం రోజున వచ్చి వారం రోజుల మామూలు మొత్తం ఒకేసారి వసూలు చేస్తూ ఉంటాడు. అలాగే దీపక్ని డిమాండ్ చేసేసరికి వారం రోజులు టైం ఇవ్వండి అన్నాడు. నువ్వు ఇక్కడ నిలబడి పానీపూరి బండి పెట్టుకుని పానీపూరీలు అమ్ముతున్నావు, నువ్వు రోజూ వేల రూపాయలు సంపాదిస్తున్నావు, కాబట్టి మామూళ్లు ఇవ్వాల్సి ఉంటుంది అన్నాడు ఆ పోలీస్ ఇన్స్పెక్టర్ సీరియస్గా. అప్పుడు దీపక్ నీకు ఏం కావాలన్నా చేస్తాను, మామూలు ఇవ్వనని చెబుతాడు. అప్పుడు ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ, నువ్వు వారం రోజులు డబ్బులు మొత్తం ఇవ్వకపోతే నీ బండిని విసిరేస్తాను. నువ్వేమీ ఇక్కడ స్పెషల్ కాదు, ఇక్కడ అందరూ డబ్బులు ఇలాగే ప్రతి వారం చెల్లిస్తారు అన్నాడు ఆ పోలీస్. అప్పుడు దీపక్, నేను మామూలు ఇవ్వను, మీరు విసిరేయాలనుకుంటే విసిరేయండి, మీరు ఏం చేస్తారో నేను కూడా చూస్తాను అని గట్టిగా సమాధానమిచ్చాడు.
అప్పుడు పోలీసుకు మరింత కోపం వస్తుంది. ఈ సందర్భంలో పోలీస్ పానీపూరి బండిని పట్టుకుని కింద పడేయబోతాడు. వెంటనే దీపక్ బండిని పట్టుకుని ఆ పోలీస్ని గట్టిగా చెంపదెబ్బ కొట్టటంతో పాటు మిగతా పోలీసులు వచ్చి అతన్ని అదుపులోకి తీసుకుంటారు. ఆ తర్వాత డిఎం దీపక్ తన అసలు వేషంలోకి వచ్చి, నన్ను గుర్తుపట్టావా, నేను డిఎం సార్ని అనేసరికి అప్పుడు ఆ పోలీసుకు అసలు విషయం అర్థమైంది. నన్ను క్షమించండి డిఎం సార్, నేను మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాను. ఈరోజు నన్ను క్షమించండి, నేను ఇలా ఇంకెప్పుడూ చెయ్యను అని బ్రతిమిలాడాడు. ఆ తర్వాత డిఎం దీపక్ మాట్లాడుతూ, నన్ను గుర్తుపట్టారా అని అడిగాడు. 6 ఏళ్ల క్రితం ఇదే ప్రదేశంలో మీరు మా నాన్న బండిని కింద పడేసి రద్దీగా ఉండే బజారులో మా నాన్నను అవమానించారు అనేసరికి ఆ ఇన్స్పెక్టర్కి ఆ సంఘటన గుర్తొచ్చింది. ఇన్స్పెక్టర్ డిఎం కాళ్లు పట్టుకుని క్షమాపణలు చెప్పటం స్టార్ట్ చేస్తాడు. అప్పుడు దీపక్కి తన తండ్రికి జరిగిన అదే సీన్ మొత్తం గుర్తొచ్చింది. నాన్నా, ఈరోజు నీ ప్రతీకారం పూర్తయింది అన్నాడు. ఆ తర్వాత ఇన్స్పెక్టర్ను సస్పెండ్ చేయించాడు. ఈ రోజు నుంచి ఏ దుకాణదారుడి వద్ద ఎవరూ కూడా డబ్బులు వసూలు చేయకూడదు అంటూ డిఎం గట్టిగా ఆదేశించాడు. ఈ ఘటన తర్వాత డిఎం దీపక్ చేసిన పనిని అందరూ ప్రశంసించటం మొదలుపెట్టారు. ఫ్రెండ్స్, ఈ వీడియో చేయటం వెనుక మా ఉద్దేశం ఎవరినీ బాధ పెట్టాలని కాని ఎవరినీ ఇబ్బంది పెట్టాలని కాదు. ఇలాంటి సంఘటనల పట్ల మీకు అవగాహన కలగాలని మాత్రమే ఈ వీడియో చేయటం జరిగింది. ఫ్రెండ్స్, ఇది మరి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయం కింద కామెంట్ సెక్షన్, అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి.